హాయ్ అండి, ఈరోజు వీడియోలో మెడ జారకుండా మెడ పట్టి అనేది ఎలాగ స్టిచ్ చేసుకోవాలి, అదేవిధంగా నెక్ అనేది రౌండ్గా వచ్చేలాగా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చూపిస్తాను. మెడ పట్టిని ఇలాగ స్టిచ్ చేసుకున్న తర్వాత మనము ఇలాగ హెమ్మింగ్ చేసుకుంటాం కదా, చూసారా ఎంత నీట్గా వస్తుందంటే ఎక్కడ కూడా షేప్ అవుట్ అవ్వదండి. అయితే నేను చెప్పే టిప్స్ని చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నెక్కి ఏ నెక్ అయినా సరే మీరు ఇలాగ క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని రెండు క్రాసులు, అంటే మనం ఒకటే పీసు దొరకదు కదా, మొత్తం ఎంత డీప్ నెక్ ఉన్నా కూడా మనకి పీసెస్ అనేవి జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకునేటప్పుడు ఇలా రెండు పీసులు క్రాసులు ఆపోజిట్లో పెట్టుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చుకుంటే మీకు క్లాత్ అనేది చాలా బాగా సేవ్ అవుతుందండి. ఈ టిప్ అనేది మనకి చాలా తక్కువ క్లాత్ తోటి బ్లౌజ్ కుట్టేటప్పుడు యూజ్ అవుతుంది అనమాట. ఫస్ట్ టిప్ వచ్చేసి షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. తిన్నగా ఇలాగా స్టిచ్ వేసేయండి, స్ట్రైట్గా వేసేయాలి షోల్డర్ చంక వరకు మాట, షోల్డర్ దగ్గర. తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇస్తూ షోల్డర్లోకి కలిపేసుకోవాలి. ఇలాగా ఇలాగ స్లోప్ ఇవ్వడం వల్ల ఇక్కడ మనకి కొంచెం క్లాత్ అనేది ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది కటింగ్లోనే కట్ చేస్తారు కానీ స్టిచ్చింగ్లో కట్ చేస్తాను. చూడండి, ఇప్పుడు కూడా ఇలా ఈక్వల్గా పెట్టేసేయండి. ఇలాగ స్ట్రైట్గా ఇలా ఈక్వల్గా పెట్టేసి తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇక్కడ నుంచి కొంచెం లోపలికి ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసాను. ఒక పావు ఇంచు వరకు వస్తుందండి, మనం ఎంతైతే ఎగస్ట్రా మనం స్లోప్ ఇస్తున్నామో అంత. సో ఇప్పుడు పట్టీని ఎలాగ జాయిన్ చేయాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకండి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, నేను ఎప్పుడు కూడా ఎడమ చేతి నుంచి స్టార్ట్ చేసుకుంటాను, పైపింగ్ అయినా సరే మెడపట్టి అయినా సరే. స్టార్టింగ్లో ఎలాగ స్ట్రైట్గా కట్ చేసుకుని ఒక పావు ఇంచు వరకు లోపలికి పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఇలాగా లోపల పెట్టేస్తున్నాను. పాదం ఇంచుతోటి రఫ్ ఇస్తూ రౌండ్ తిరిగే చోట సాగదీయకుండా మన చేతినే ఇలాగ తిరుగుతూ నెక్కని తిప్పకుండా మన చేతిలో ఉన్న పట్టీనే తిప్పుతూ ఇలాగ నీట్గా పాదమించుతోటి స్టిచ్ చేసుకుంటూ రావాలి. షోల్డర్ కుట్టు అనేది వెనక్కి వైపుకు ఉండేటట్టే చూడండి. ముందుకు పెట్టామంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కుట్టు అనేది ముందుకు తన్నుకొస్తుంది అనమాట. ఇక్కడ మళ్ళీ రౌండ్ వచ్చింది కదా, రౌండ్ వచ్చే చోట కూడా నీట్గా ఎక్కడా కూడా మీరు సాగదీయకూడదండి. సాగదీస్తే ఎత్తినట్టు వచ్చి రౌండ్ షేప్ అనేది అవుట్ అవుతుంది అనమాట. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా నీట్గా అలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలాగా రౌండ్ తిరిగే చోట మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. రౌండ్ షేప్ మిస్ అవ్వకుండా ఉండాలంటే, భుజాలు జారకుండా ఉండాలంటే మీరు చెప్పాను కదా స్లోప్ ఇచ్చి మీకు షోల్డర్స్ జాయిన్ చేసినప్పుడు లైట్గా స్లోప్ ఇవ్వాలని. ఆ స్లోప్ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఏం చేస్తారంటే షోల్డర్ దగ్గరికి వచ్చేసరికి మెడపట్టిని జస్ట్ ఒక్క సెకండ్ అన్నట్టు కొంచెం లాగదీయాలన్నమాట. చూపిస్తాను చూడండి, కొంచెం సాగదీయాలి. నేను ఇప్పుడు ఇక్కడ సాగదీయట్లేదు, లైట్గా మీకు కనిపించదు కానీ నేనైతే కొంచెం సాగదీశానండి. ఇక్కడ మనకి నెక్ నెక్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం ఇలా సాగదీసినట్టు పట్టుకున్నామంటే అక్కడ టైట్ వచ్చి భుజాలు అనేవి జారకుండా ఉంటాయన్నమాట. సో ఇలాగ నీట్గా రౌండ్ తిరిగే చోట మాత్రం మీరు కొంచెం ఎక్స్పీరియన్స్తో కూడా కొంచెం వస్తుంది, ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ. కానీ మీరు కొత్త కాబట్టి కొంచెం నీట్గా నిదానంగా కుట్టుకుంటానికే ట్రై చేయాలి, ఫాస్ట్గా వెళ్ళకుండా. ఇంకో పావించి వదిలేసి మీరు కట్ చేసేయండి. మళ్ళీ మనం ఫోల్డింగ్ చేసుకోవాలి కదా. సో రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా టక్స్ ఇచ్చేస్తే సరిపోతుంది. మొత్తం కూడా అంతే. చాలా సింపుల్ మెథడ్లో ఉంటాయండి మన ప్రాసెస్ అన్నీ కూడా, కానీ బెస్ట్ రిజల్ట్ మాత్రం వస్తుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని మనం ఎంత పాదమించి పెట్టుకున్నాం కదా ఖర్చు, ఆ ఖర్చు అంతా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలాగా మనకి ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. సో ఇప్పుడు కూడా సాగదీయకండి, మెడ కుట్టేసాం కదా అయిపోయింది కదా అని ఫీల్ అవ్వద్దు. ఖచ్చితంగా మీరు మెడంతా కంప్లీట్ అయ్యే వరకు సాగకుండా ఉండడానికే ట్రై చేయాలి. ఇలాగా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. భుజాలు జారకుండా నెక్ అనేది రౌండ్కి వచ్చేలాగా చేయాలి అంటే మాత్రం నేను చెప్పిన ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి మీరు. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇలా మొత్తం కూడా ఇలా అంతా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మొత్తం ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా నిదానంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలాగ స్టిచ్ వేస్తున్నానో అలాగా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా టిప్ అనేది ఉంటుంది దీంట్లో. ఎక్కడో ఒక చోట మీకు తెలియని కూడా విషయాలు అనేవి ఉంటాయన్నమాట. ఏదైనా ఒక వీడియో చూసారనుకోండి, అది లాస్ట్ వరకు చూడడానికే ట్రై చేయాలి. ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రమే ఓపెన్ చేసి చూడండి. హడావిడిగా ఉన్నప్పుడు చేసి చూసారనుకోండి, అందులో ఉన్న పాయింట్స్ అన్నీ మిస్ అయిపోతారు. మళ్ళీ చూసినట్టు అనిపిస్తుంది కానీ మీకు ఏం అర్థం కాదు. సో ఆ టిప్స్ అయితే ఫాలో అవ్వ అయితే మాత్రం నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అయితే మీరు ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తాయండి. సో చూసారా ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు పట్టీని కుట్టిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసిన తర్వాత ఇక్కడ మనం హెమ్మింగ్ చేసేది. ఆ క్లాత్ని కట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం కూడా చిన్న పొరపాటు చేసామంటే మాత్రం ఒరిజినల్ క్లాత్ అంటే మన బాడీ క్లాత్ అనేది కట్ అయిపోతుంది అనమాట. చూడండి ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని నేను ఇలాగా పైకి అంటున్నాను అనమాట. పైకి ఎత్తి పట్టుకుని కట్ చేస్తున్నాను. ఫ్లాట్గా ఉండి కట్ చేయకూడదు. ఇలాగా మనకి లెఫ్ట్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ చేసినట్టు చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలాగా దేనికి దానికి సపరేట్ లేయర్ లాగా తీసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎంత క్లాత్ ఉన్నా సరే, మీరు ఎంత చిన్న క్లాత్ అయినా సరే ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. మీరు అలాగా స్లీపింగ్ పొజిషన్లో పెట్టేసి కట్ చేశారంటే మాత్రం ఆ బాడీ క్లాత్ అనేది కట్ అయిపోతుంది. తర్వాత మనం ఇంకేమీ చేయలేము, దాన్ని చాలా తిప్పలు పడాలి కవర్ చేయాలంటే. కొన్నిసార్లు కవర్ చేయలేం కూడా, బ్లౌజ్ మొత్తం పాడైపోయినట్టే. కాబట్టి మీరు హెమ్మింగ్ పట్టి దగ్గర ఎంత జాగ్రత్తగా ఉంటే ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుంది. నేనన్నా సరే ఇన్ని బ్లౌజులు కుడుతున్నాను కానీ హెమ్మింగ్ పట్టి అనగానే నేను కొంచెం జాగ్రత్తగానే ఉంటాను, మొదటికే మోసం వస్తుందని. సో మీరు కూడా కొంచెం భయంతో, భక్తితోటి, శ్రద్ధతోటి, నిజాయితీగా మీరు ఏ పని చేసినా కూడా కాన్సన్ట్రేషన్గా చేశారంటే మాత్రం సక్సెస్ గ్యారంటీగా వస్తుందండి. అవతల వాళ్ళు మనీ తక్కువ ఇస్తున్నారు కదా అన్నట్టు ఇష్టం వచ్చినట్టు నీట్గా లేదనుకోండి, దాన్ని చూసిన తర్వాత వేరే వాళ్ళు బ్లౌజులు కుట్టించుకునే దగ్గర ఎఫెక్ట్ వస్తుంది అనమాట. వాళ్ళకి ఏమి రాకపోవచ్చు, ఆ బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇంకో పది మందికి చెప్తారు ఖచ్చితంగా వాళ్ళు, నాకు బ్లౌజ్ తక్కువ రేటు కుట్టారనుకోండి, ఈ అమ్మాయి బాగా కుట్టింది తక్కువ రేటు కుట్టిందని చెప్పరు, కానీ బాగా కుట్టిందని చెప్తారు. బాగా కుట్టినప్పుడు చూస్తారు ఎలా ఫినిషింగ్ ఎలా ఉందని. అప్పుడు నీట్గా లేదనుకోండి ఖచ్చితంగా బాగాలేదనే అలా కనిపిస్తుంది. కాబట్టి మీరు చేతికి బ్లౌజ్ వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ దానికి న్యాయం జరగాలి. అలాగైతేనే మనకి సక్సెస్ అనేది వస్తుంది. మీకు మనీ కిట్టట్లేదు అనుకుంటే మీరు తీసుకోకుండా మానేసేయండి, చెప్పేయండి కస్టమర్కి, నాకు మీరు ఇచ్చిన మనీ అయితే కిట్టదు, నాకు మెటీరియల్స్కి పోగా నాకు ఏం మిగలదు, నా హార్డ్ వర్క్ తగ్గట్టు నాకు మనీ కావాలని గట్టిగా చెప్పండి. అంతేగాని తక్కువ రేటు కుడుతున్నాం కదా అని చెప్పేసి మీరు ఇష్టం వచ్చినట్టు కుడితే మాత్రం మీ ఫ్యూచర్కి ఎఫెక్ట్ వస్తుంది. ఇది నా ఎక్స్పీరియన్స్, ఓకేనా? అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఐరన్ చేసామంటే సూపర్ ఫిట్టింగ్ వస్తుందండి, ఫినిషింగ్ కానీ చూడండి ఎంత బాగుందో. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీకు మోటివేటెడ్ ఉంటే మాత్రం ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చూసారు ఎంత బాగా రౌండ్ వచ్చిందో. Thank.